నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం వేపచెట్ల దిబ్బ వద్ద ప్రమాదవశాత్తు బస్సు కింద పడి పులి కిరణ్ అనే బాలుడు మృతి చెందాడు. వేపచెట్ల దిబ్బ సంఘానికి చెందిన కిరణ్, కార్తిక్ అనే సోదరుడు సైకిల్ టైర్ పంచర్ వేపించుకునేందుకు గంగపట్నం బయలుదేరగా ప్రమాదవశాత్తు కిరణ్ బస్సు వెనక చక్రం కింద పడి మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి పంచనామా నిమిత్తం పెద్ద హాస్పిటల్కు తరలించారు.
మామూలుగానే చెప్పు.
మా పిల్లలు టైర్ తీసుకొని పంచర్ వేయించుకోవాలని గంగపట్నం వచ్చారు. వెనకల బస్సు వస్తుంది. పెద్ద అబ్బాయి సైకిల్ తొక్కుతున్నాడు, చిన్న అబ్బాయి టైర్ పట్టుకొని వెనకల కూర్చో ఉన్నాడు. యాప చెట్ల దెబ్బన టర్నింగ్లో ఇట్లా జరిగింది. బస్సు యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు పెద్ద అబ్బాయి నన్ను తీసుకొచ్చాడు. అమ్మ ఇలాగ అబ్బాయి పడిపోయాడు అని చెప్పి తీసుకొచ్చాడు. వచ్చి చూసేలాగా అబ్బాయి చనిపోయి ఉన్నాడు. ఇలా జరిగింది. బస్సు ఏమో లేదు, వెళ్ళిపోయి ఉండింది.
బస్ బస్ డ్రైవర్ ఇలా జరిగేసరికి అన్నట్టు
ఇలా జరిగే లోపలికి ఎమ్మెల్యే మేడం గారు ఇరవై వేలు ఆదుకున్నారు.
మళ్ళీ సహాయం చేస్తాను.
మళ్ళీ సహాయం చేస్తా అన్నారు. ధన్యవాదాలు ప్రశాంతం మేడం గారికి.
నా బిడ్డకు న్యాయం చేయండి.
నా బిడ్డకి న్యాయం చేయండి. మా భర్త కూడా మొన్న ఈ మధ్య చనిపోయాడు.
ఒక న్యాయం చేస్తారు.
మా మామయ్య నిన్నే చనిపోయారు.
తొక్కుతున్నా.
నువ్వు దొక్కుతున్నా, వెనక వాడు కూర్చోన్నాడు. సైడ్కే తలకాయ పెట్టాను, సైడ్ పెట్టినాడు ఏందా?
ఆహా, చక్కగా మామూలుగా కూర్చోన్నాడు.
ఆ.
నేను పక్కన పక్కకు వచ్చేసా, కాలు ఆపేసా ఇప్పుడు సైకిల్.
ఆ, ఆ.
అంతే, ఆయన ఇటు పక్క బుల్లెట్ వచ్చేసింది, అటు పక్క వచ్చేసాడు.
ఒరే, నీకంటే పె- నీకంటే పెద్ద వచ్చా నా పిల్లడా?
ఇవాళ సుమారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల టైంలో ఈ ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెంకురెడ్డి కాలనీకి సంబంధించి చెందిన పిల్లలు ఇద్దరు గిరిజన పిల్లలు ఆ, సైకిల్పై గంగపట్నం గ్రామానికి వెళ్తుండగా ఆ, ఇక్కడ ఒక ఆర్టీసీ బస్సు వాళ్ళని ఆ, గుద్దడం జరిగింది. దా అందులో ఒక అబ్బాయి కాలువలో పడి ప్రాణాలు దక్కించుకోగా, ఇంకొక అబ్బాయి నా దురదృష్టవశాత్తు బస్సు కింద పడి చనిపోవడం జరిగింది. ఇది ఎంతో బాధాకరమైన విషయం. ఆ, ఈ సంఘటన జరిగిన వెంటనే మా గంగపట్నం గ్రామానికి చెందిన నాయకులందరూ, పెద్దలు ఇక్కడికి వచ్చి మాకు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వెంటనే మా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు స్పందించి ఆ కుటుంబానికి మన వంతు ఏం అండగా ఉండాలో వెళ్ళి మన నాయకులందరూ కలిసి అండగా ఉండండి అని చెప్పి మా అంత్యక్రియల ఖర్చులకు గాను ఒక ఇరవై వేల రూపాయలు ప్రస్తుత సహాయం కింద పంపించడం జరిగింది.
పంపమని.
అది వారి తల్లి గారికి అందజేయడం జరిగింది. ఇదే కాకుండా ఎమ్మెల్యే గారు ప్రస్తుతానికి మనకు అందుబాటులో లేరు. ఎమ్మెల్యే గారు తిరిగి వచ్చిన తర్వాత దీని మీద వాళ్ళకి ఏ విధంగా ఆ వంతు సహాయం చేయగలదో ఆ సహాయం తప్పకుండా చేస్తానని ఆమె కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మేడం గారు వచ్చిన తర్వాత దీనిపై ఎటువంటి సహాయం వాళ్ళకి అందాలి. పాపం వాళ్ళ కుటుంబం ముందే తెలిసిందే, ఏడు నెలల క్రితం ఎప్పుడు ఈ ఈ యాక్సిడెంట్లో ఎవరైతే చనిపోయారో ఆ పిల్లవాడి తండ్రి దురదృష్టవశాత్తు కరెంటు షాక్ వల్ల చనిపోవడం జరిగింది. మరలా ఏడు నెలల్లోనే ఈ సంఘటన జరగడం మనందరం చాలా బాధపడవలసిన సంఘటన, ఇది జరగకూడని సంఘటన.
వాళ్ళ తాతయ్య గారు చనిపోయారు సార్ నిన్నే.
నిన్న వాళ్ళ తాతగారు కూడా చనిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఈ కుటుంబానికి మన వంతు సాయంగా ఎంత సహాయం మనం చేయగలమో తప్పకుండా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మేమందరం ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి ఆ సహాయం వారికి అందించి వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.